అందుకే దేవుడు అంటున్నాడు, అమ్మా నీ పట్ల నాకు ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. సమరయ స్త్రీ పట్ల దేవుడికి ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. కాబట్టి ఆ సమరయ స్త్రీ బయటికి రావడానికి సిగ్గుగా ఉంది. ఐదుగురు భర్తలున్నారు, ఆరో వ్యక్తితో నివసిస్తూ ఉంది. ఏడో వ్యక్తిగా దేవుడు ఎన్కౌంటర్ చేస్తున్నాడు యేసుప్రభుల వారు. మధ్యాహ్నం 12-1 గంటలకి ఆమె బయటికి ఎందుకు వస్తుందంటే ఎండకి ఎవ్వరూ ఉండరు అక్కడ బావి దగ్గర, ఒక్కదాన్నే వెళ్ళొచ్చు, నీళ్లు ముంచుకొని నా అవసరత కోసం నేను తీసుకొని రావచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎన్ని మాటలు అన్నారో ఇంత ముందుకు ఆ బిడ్డని, ఎన్ని ఘోరమైన శ్రమల గుండా ఆ బిడ్డ వెళ్ళిందో. లిటరలీ చెప్తే ఈ లోక పరంగా మాట్లాడితే ఐదుగురు భర్తల వ్యభిచార స్త్రీ అని ఉన్నారు, అని ఉంటారు తప్పక. మన యొక్క స్థితిగతుల్ని బట్టి మనల్ని లేనిపోని మాటలు కూడా నిందలేస్తుంటారు చాలామంది. కానీ యేసయ్య ఏమన్నాడంటే, ఇప్పుడు నీతో ఉన్నవాడు నీ భర్త కాదు, అంటే నీతో మాట్లాడుతుంది నీ భర్త, శాశ్వతమైన భర్త. చూడండి, మనకి యెషయా గ్రంథం 54:5 చెప్తూ ఉంది, నిన్ను సృష్టించిన వాడే నీకు భర్త యగును. మనలో కొంతమందికి భర్త లేనప్పుడు అండి, వితంతువులు చాలామంది ఉన్నారు, తల్లులు. దేవుడు అంటూ ఉన్నాడు, భర్తని గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉన్నారు కొంతమంది. అయ్యా ఏంటి నా బ్రతుకు, అమ్మా ఎవ్వరితో కూడా మనం కంపేర్ చేసుకోవద్దమ్మా. వాళ్ళు ఇద్దరున్నారు, వాళ్ళు వెళ్తున్నారు, జంటగా ఉన్నారు, బాగున్నారు, వద్దు. అసలు వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో మనకు తెలీదు. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని ఏడవడం చాలా ఘోరమైన విషయం అది. అస్సలే కంపారిజన్ చేసుకోవద్దు. నీకు దేవుడు జీవితాన్ని ఇచ్చాడా, ఆ జీవితం పట్ల దేవుడికి ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది, అది చేస్తున్నాడు దేవుడు. చేయనివ్వు. ఒకటే అడగాలి మనం. యేసయ్య ఏమని అడిగాడు? అయ్యా నా చిత్తము కాదు నీ చిత్తము జరగనిమ్ము. మనము కూడా మన చిత్తం కాదు ఈ లోకానికి మనం చేయడానికి వచ్చింది, దేవుడి చిత్తం చేయడానికి మనం ఈ లోకంలో ఉన్నాము. అందుకే దేవుడు చెప్తున్నాడు ఆ స్త్రీతో, నీవు నేనిచ్చు ఆ యొక్క నీటిని తాగితే నువ్వు దప్పిక కొనవు. ఎందుకంటే తన దాహము ఇప్పటి వరకు తీరలేదు. ఐదుగురిని పెళ్లి చేసుకుంది, ఆరో వ్యక్తితో ఉంటుంది. ఎవరూ లేనప్పుడు వచ్చి బావి దగ్గరికి నీళ్లు చేదుకుందామని వచ్చింది. కానీ ఆ నీటిని తీసుకెళ్ళినా కూడా తన దాహం తీరదు అని యేసయ్యకు తెలుసు. తన యొక్క జీవితంలో ఉన్న ఎన్నో సతమతమవుతున్న విషయాలు, ఆ యొక్క అలజడి కలిగిన విషయాలు, ఇంకా ఏదైనా కానివ్వండి, బయట నుంచి వచ్చే విషయాలు ఏదైనా, అసలు దేనికి కూడా సార్ట్ అవుట్ అంటే అవి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరకట్లేదు. ప్రార్థనలు ఇన్ని రోజులు అయింది. కాబట్టి సికారు పట్టణం నుంచి వచ్చిందండి సమరియా స్త్రీ. తను ఒక అన్యురాలు. కానీ మనం అన్యులం కాదుగా, దేవుడి కృప చొప్పున ధన్యులమే. దేవుడి కృపలో ఉన్నాము, క్రైస్తవులుగా ఉన్నాం, కథోలికులుగా ఉన్నాం. క్రీస్తు అంటే తెలుసు, దివ్య బలి పూజ అంటే తెలుసు, యేసయ్య ఎంత గొప్ప శక్తివంతుడో తెలుసు. Lord Jesus Christ is our El Shaddai, మన సర్వశక్తిమంతుడై ఉన్నాడు మన యేసయ్య. మనం ఎందుకు భయపడాలి? మనం ఎందుకు భయపడాలి?